నూట ఏడవ దావీదు కీర్తన పంచమ స్కందం. ఈ కీర్తనల్ని ఐదు స్కందాల కింద విభజించారు. పంచమ అంటే ఐదు, ఐదో స్కందం. ఇది ఇది ఇదే లాస్ట్ది. ఈ నూట ఏడవ కీర్తన ఎవరు రాశారన్నది మాత్రం అది స్పష్టంగా లేదు. కొంతమంది దావీదు అంటారు, కొంతమంది మోషే అంటారు. దాని వివరణ చూసినప్పుడు మోషే కాలం కాదేమో, ఆ తర్వాత బబులోను కూడా చెర అయిపోయిన తర్వాత రాశారేమో అని ఇలాగా ఈ విధంగా ఉంటుంది. ఏదేమైనప్పటికీ మనం ఆ రాయబడినటువంటి కీర్తన బట్టి తెలుసుకోవాల్సిన విషయాల్లో ధ్యానం చేయదుము కాక. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యము ఉండును. ఈ నూట ఏడవ కీర్తన ముఖ్య సారాంశం ఏంటంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చెప్పండి ఒకసారి అంతని. ఎస్, కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లించాలి, ఎప్పుడెప్పుడు చెల్లించాలి అన్నది పూర్తిగా ఈయన రాయబడి ఉంది. దీంట్లో ఒక మన పాటని రాసినప్పుడు ఆ చరణం చరణం అయిన తర్వాత మళ్ళీ పల్లవికి వస్తాం కదండి. పాట పాడేటప్పుడు మనం ఏం చేస్తాం? చరణం అయిన తర్వాత మళ్ళీ ఏం వస్తాం చెప్పండి? చరణం అయిన తర్వాత మళ్ళీ ఏం వస్తాం? పల్లవికి వస్తాం. పల్లవి పాడిన తర్వాత మళ్ళీ చరణంకి వస్తాం. చరణం అయిన తర్వాత మళ్ళీ పల్లవికి వస్తాం. అలా కనపడుతుంది కీర్తనలో. చూద్దాం ఒకసారి, మీకు గుర్తు చేస్తానే. ఆరో వచనం, వారు కష్టకాలం ముందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపద నుండి వారిని విడిపించెను. పదమూడవ వచనం, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపద నుండి వారిని విడిపించెను. పంతొమ్మిదవ వచనం, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపద నుండి వారిని విడిపించెను. ఇలాగా ఇరవై ఎనిమిది, శ్రమలకు తా శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. అలాగా కంటిన్యూషన్ వస్తుంది. సేమ్ మరొక వచనం కంటిన్యూషన్ వస్తుంది చూడండి ఒకసారి. ఎనిమిదో వచనం, ఎనిమిదో వచనం, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతలు చెల్లించుదురుగాక. పదిహేను వచనం, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతలు చెల్లించుదురుగాక. ఇరవై ఒకటో వచనం, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతలు చెల్లించుదురుగాక. ముప్పై ఒకటి, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యమును బట్టి వారి యెహోవాకు కృతజ్ఞతలు. ఇది మెయిన్ వచ్చింది అన్నమాట. అది నేను చదివించినటువంటి రిపీట్గా వచ్చింది కదండి, ఒకే సెంటెన్స్ ఒకే సెంటెన్స్ రిపీట్ రిపీట్గా వచ్చింది. అంటే దాంట్లో ఆత్మీయ అర్థం చాలా ఉంది. ఏమిటి ఆత్మీయ అర్థం? ఆయన కృపను బట్టి అందరి మాట చెప్దాం. నాలుగు సార్లు ఆయన రాశాడంటే ఒకసారి నోటు చెప్తే ఏమవుతుంది నీకు? చెప్దాం ఒకసారి. అవును, ఆయన కృపను బట్టి ఆ నరులకు ఆయన చేయి ఆశ్చర్యకార్యమును బట్టి వారి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. అక్కడ వారు అని ఉంది కదా, వారు కాదు మనం అని చెప్పాలి, అంటే నేను అని చెప్తాం. రైట్, మళ్ళీ మరొకసారి, ఆయన కృపను బట్టి నాకు ఆయన చేయు ఆశ్చర్యకార్యం బట్టి నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదును గాక. అది కరెక్ట్ మనకి అర్థమైందండి. సరే, ఆయన కృప, ఆయన కృప అన్నమాట. రెండవది ఆయన చేసే ఆశ్చర్యకార్యాలు బట్టి నీవు నేను ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది మెయిన్ వాక్యం. అర్థమైందండి ఒకసారి? మరోసారి చెప్పండి ఒకసారి. ఆయన కృపను బట్టి నాకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టి నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదును గాక. అది మెయిన్ వచనం. అలనాడు వారు దీని ఆత్మీయ అర్థం ఇదే సేమ్ అర్థం వచ్చేటటువంటి, ఇదే సేమ్ భావజాలం వచ్చేటటువంటి ఒక కీర్తన ఉంది. అదేంటంటే నిర్గమకాండం పదిహేను అధ్యాయంలో ఉంటుంది. ఆ దాంట్లో సేమ్ అక్కడ కూడా ఏంటంటే ఆ ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత ఇజ్రాయేలీలు ఐగుప్తు నుండి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు మోషే, అహరోను, అక్క మిరియాం వీళ్ళ ముగ్గురు ఆ చక్కగా ఆ పాట పాడినప్పుడు ఇదే ఆత్మీయ భావం భావజాలం వచ్చేటటువంటి కీర్తనగా అక్కడ ఉంటుంది. సేమ్ లైక్ ఇది కూడా అంతే, ఆ రెండింటికి సంబంధం ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకుంటే మీకు అర్థమవుతుంది. రైట్, మనం ఏం చేయాలి ఈరోజు? మనమే నేర్చుకోవాలి కీర్తన నుండి. అదే నా ముఖ్య ఉద్దేశం. మనం ఏదైనా చదువుతున్నప్పుడు ఇది నాకేంటి, దీని ద్వారా నేను నేర్చుకుంటాను, దేవుడు నాతో ఏం మాట్లాడతాడు, అంతే. దాన్ని బట్టి మనం అర్థం చేసుకుంటే ముందుకెళ్ళిపోగలం. మెయిన్ వాక్యం చెప్పాను నేను. ఆయన కృపను బట్టి, ఆయన నాకు చేసే ఆశ్చర్యకార్యాలను బట్టి నేను ఈరోజు యెహోవాకు కృతజ్ఞతాస్తులు చెల్లించుదును గాక. అది మెయిన్ భావం. ఈరోజు కూడిన నువ్వు నేను ఏం చేయాలంటే మనకున్నటువంటి ఏదైనా అర్హత కానీ, మనకున్నటువంటి టాలెంట్ కానీ, మనకున్నటువంటి ఉద్యోగాలు కానీ, మనకు కలిగినటువంటి ఆ వ్యాపారం కానీ, మనకు కలిగినటువంటి లేకపోతే అధికారం కానీ ఏది కాదు. అది గుర్తుపెట్టుకో ప్రియమైన సహోదరుడా, అది గుర్తుపెట్టుకోండి. ఆయన కృప మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ఇంకా బ్రతికిన్నామంటే ఆయన కృప మాత్రమే. స్తోత్రం కలుగును గాక. కదండి. కాలాలు మారుతున్నాయి. ఇదే కాలం చెప్పాలి, ఇదే కాలం వేసవి కాలం. కానీ వారం రోజులు జరిగింది ఏంటి? ఎప్పుడైనా జరిగింది అసలు? ఎప్పుడైనా జరిగిందా? అవదు, అలా జరగలేదు ఎప్పుడు కూడా అసలే. మాన్సూన్స్ అటాక్ అని కర్ణాటక మునిగిపోయింది సార్. కర్ణాటకలో మునిగిపోయినాయి, కార్లు మునిగిపోయినాయి, రోడ్లు మునిగిపోయినాయి, కొంతమంది చనిపోయారు కూడాని. దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఇంకా తెలియదండి. తర్వాత తమిళనాడుకు వస్తుంది అది. కాలాలు మారిన కానీ యేసు మారడు, తరతరాలు మారని యేసు ప్రేమ మారదు, ఓ ప్రేమ మారదు. కాలాలు మారిన కానీ యేసు మారడు, తరతరాలు మారని యేసు ప్రేమ మారదు, తరతరాలు మారని యేసు ప్రేమ మారదు. స్తోత్రం చెప్తాము గట్టిగాని. కాలాలు మారుతుంటాయి ప్రియమైన సహోదరుడా. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సైంటిస్టులు చెప్తున్నారు, లేకపోతే నానా సోషల్ మీడియా చెప్తుంది ఏదో రాబోతుందని, ఏదో జరగబోతుంది, అది ఎలా వస్తుందో తెలీదు, యుద్ధం ముగిసిపోయింది అనుకుంటున్నాం, లోపల వాళ్ళు తవ్వేసుకుంటున్నారు ఒకళ్ళనొకళ్ళు. మా దగ్గర ఏముంది బలం, మా దగ్గర ఎంత ఉంది బలం, మేమేం చేయగలం బలం ఏంటి? ప్రతి దేశం తను తను స్వయంగా చెక్ చేసుకుంటుంది తన యొక్క బలం ఎంతో అన్నది. ప్రియమైన సహోదరుడా సహోదరి, ఈరోజు ఈ యుద్ధం కనుక మనం నా టాపిక్ అది కాదు అది కాదు కానీ అమాయకులు బలైపోతారు. సైనికులతో పాటు సైనికులతో పాటు అమాయకులు కూడా బలైపోతారు. వాళ్ళ మీద వేసేస్తారు, వాళ్ళు బాంబులు వేసారంటే అలా ఉంటుంది. తెలియకుండానే నేను అక్కడక్కడ చూస్తున్నప్పుడు మన యొక్క సైనికులు పెద్ద పెద్ద ట్యాంకర్లు పట్టుకుని వాహనాలు గుండా వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తున్నారో తెలియట్లేదు. వాళ్ళు పెద్ద పెద్ద బాజాను బాహులు వాళ్ళు మనకు చెప్పరు. ఇటువంటి సమాచారం బయటికి సోషల్ మీడియాకి ఎవరు ఎవరు అది తెలియదు. అది సైలెంట్గా జరిగిపోతుంది. అయిన తర్వాత మాత్రమే చెప్పాలంటే చెప్తారు, లేదా చెప్పరు. అది ఎలా జరగాలో ఎక్కడ కొట్టాలో కొట్టేస్తారు.
ఓ ప్రియమైన దేవుని జనాంగమా, ఈరోజు నువ్వు నేను ఇంకా బ్రతికి ఉన్నావంటే దేవుని కృప. స్తోత్రం చెప్తాం గట్టిగాని. ఎస్, ఇంకా బ్రతికున్నాం మనం, ఇంకా జీవిస్తున్నాం మనం, ఇంకా మనలో ఆ ఆయుష్ ఉంది, ఆయు ఉంది, ఆరోగ్యం ఉంది. దేవుడు జీవం ఇచ్చాడు, దేవుడు బలం ఇచ్చాడు, దేవుడు శక్తిని ఇచ్చాడు. అందును బట్టి ఆయనకి కృతజ్ఞత చెల్లించుదుము గాక. ఆమేన్. అందుకంటాడు మొదటి వచనంలో, యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యము. ఎందుకంటే ఇంత ఏమిటంటే యెహోవా దయాళుడు. అమ్మా ఎవరమ్మా? యెహోవా దయాళుడు. చూద్దాం ఒకసారి మొదటి వచనం. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించుడి. ఆ రెండవ వచనం, ఆయన యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక. విరోధుల చేతుల నుండి ఆయన విమోచించిన వారును తూర్పు నుండి, పడమట నుండి, ఉత్తరం నుండి, దక్షిణం నుండి, నానా దేశం నుండి ఆయన పోగు చేసిన వారందరూ ఆ మాట పలుకుదురుగాక. ఎవరు పలుకుతారండి మాట? చెదిరిపోయిన వారు పోగు చేయబడ్డారు. ఎప్పుడు చెదిరిపోయారు? ఎక్కడ చెదిరిపోయారు అంటే వీరు దేవుడు కనాను దేశం వీళ్ళకి ఇచ్చారు. దేవుడు వీళ్ళకి ఒక స్వాస్థమైనటువంటి నివాసపురములను దేవుడు వాడికి ఏర్పాటు చేశాడు. దేవుడు వారిని ప్రత్యేకమైనటువంటి గోత్ర గోత్రానికి లేకపోతే వంశ వంశానికి దేవుడు వారికి ఏం చేస్తాడంటే ఒక ప్రత్యేక స్థలాల్ని దేవుడు ఏర్పాటు చేశాడు. అయితే వారు దేవుని మాట, దేవుని ఆజ్ఞను మరి విసర్జించడం వలన, ఆజ్ఞకు లోబడకపోవడం వల్ల ఏం చేశాడంటే దేవుడు మరలా వీళ్ళందరినీ ఏం చేశాడంటే డెబ్బై సంవత్సరాలు నెబుకద్నెజరు అనగా బబులోను దేశానికి చెరగెళ్ళిపోయారు. అర్థమవుతుందండి? సపోజ్ వాడపల్లి గ్రామం ఉంది, నీకు ఒక సొంత గృహం ఉంది, సొంత ఇల్లు ఉంది, ఆస్తులు ఉన్నాయి అనుకోకుండా, అంటే మా ఉదాహరణగా చెప్తున్నాడు, మళ్ళీ అందరినీ తీసుకెళ్ళిపోయారు ఎక్కడికో. ఇప్పుడు మళ్ళీ అందరినీ వాడపొలం వాడపొలం గ్రామాన్ని ఓ దిక్కుని పెట్టలేదు. గమనం చేసుకో ఒకసారి. ఈ వాడపొలం గ్రామాన్ని గ్రామ పరంగా పలంగా తీసుకెళ్ళిపోయి నిన్ను ఒక చోట్ల పెట్టలేదు. మరి ఎక్కడ పెట్టారు? ఈ ఈ హౌస్ని తీసుకెళ్ళి హైదరాబాద్లో పడేశారు. ఈ హౌస్ని తీసుకెళ్ళి ఈ పక్కన ఈ కుటుంబాన్ని తీసుకెళ్ళి ఇంకొక ఇంకో ఎక్కడికో వైజాగ్ తూర్పు అక్కడ పడమర, అంటే విడిపోయారు, చెదరపోయారు వీళ్ళు. వీళ్ళ బంధువులు చెదరపోయారు, వీరి కుటుంబం చెదరపోయింది, వాళ్ళ వీధి చెదరపోయింది. నానా నానా అక్కడికక్కడికి చూడండి ఏమైపోయిందో. దేవుని ఆజ్ఞలకు లోబడకపోతే, దేవుని కట్టడలకు లోబడకపోతే అది దేవుడు రప్పించాడండి. ఏదైనా మనకి ఏదైనా కష్టంగానే వస్తే, ఏదైనా ఒక చెరలోకైనా మనం వెళ్ళిపోతే కనుక మనం ఇటువంటి వాక్య భాగాల్ని జ్ఞాపకం చేసుకుంటూ సరి చేసుకుందాం గాక. సరి చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళంతా చెదిరిపోయారండి. అప్పుడు అంటున్నాడు, ఎప్పుడైతే ఈ డెబ్బై సంవత్సరాలు అయిపోయిందో యెహెజ్కేలు అదే యిర్మీయా గారు ప్రవచించిన ప్రవచనం, ఈ యిర్మీయా గారు ప్రవచించారు డెబ్బై సంవత్సరాల తర్వాత మరలా నేను తీసుకు తిరిగి తీసుకుని వస్తానని. దాని కొరకు దానియేలు గారు ప్రార్థన చేశారు. దాని తర్వాత ఎజ్రా, నెహెమ్యా, తర్వాత జెరుబ్బాబెలు వీళ్ళ నాయకత్వంలో వీళ్ళంతా కూడా ఏంటంటే బబులోను దేశం నుండి మరలా తిరిగి కనాను దేశానికి వాళ్ళు తిరిగి రావడం జరిగింది. అప్పుడు అంటారు, అప్పుడు అన్నమాట ఈ ఈ చెదరిపోయిన వాళ్ళంతా కూడా మరలా ఏంటంటే హైదరాబాదు లేకపోతే వైజాగ్ లేకపోతే ఇక్కడ ఎక్కడ వేరే వేరే మన నాన్న రాష్ట్రానికి చెదిరిపోయిన వాళ్ళంతా కూడా తిరిగి వాడపాలెం వస్తే ఎలాగుంటుంది? స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆ విమోచింపబడిన వారు, ఆ విమోచింపబడిన వారు యెహోవా దయా దయాళుడు, ఆయన కృప నిత్యముండును గాక అని అంటారంట. అది అని అంటారంట వాళ్ళు. ప్రభువా మేము చెదిరిపోయాం, ప్రభువా మేము చెరగా చెర బబులోను చెరలోకి వెళ్ళిపోయాం. అంతే కదండి మరి. దానియేలు, షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు ఎక్కడున్నారు? వారి ఫ్యామిలీస్ ఎక్కడున్నారు? వీళ్ళు ఎక్కడున్నారు? ఒకసారి అర్థం చేసుకోండి ఒకసారి. వాళ్ళ ఫ్యామిలీస్ మనకి కనబడతాయా? షడ్రకు, మేషాకు, అబేద్నెగో ఉన్నారు కదా దానియేలు వీళ్ళంతానే, వీళ్ళంతా అలా వెళ్ళిపోయిన వాళ్ళే. వాళ్ళ ఫ్యామిలీస్ ఎక్కడ కనపడవు, వాళ్ళు ఎక్కడున్నారో తెలీదు, వాళ్ళు ఏం చేస్తారో తెలీదు, ఎవరెవరు ఎక్కడున్నారో ఏం తెలీదు. నెహెమ్యా, ఎజ్రా వీళ్ళంతా ఎవరు వాళ్ళు? ప్రియమైన దేవుని జనాంగమా, ప్రియమైన దేవుని సహోదరుడా, చెదిరిపోయిన నిన్ను నన్ను కూడా తిరిగి ఆయన ఏకం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెదిరిపోయిన బ్రతుకులు మనవి. ఒకసారి కుటుంబం చెదిరిపోతూ ఉంటుంది, భార్య దిక్కుని, భర్త దిక్కుని, బిడ్డల దిక్కుని, బంధువుల దిక్కుని, దూర దూర ప్రాంతాలు వెళ్ళిపోతూ ఉంటారు, ఒకేసారి విడిపోతూ ఉంటారు. దేవుని మహాకృపను బట్టి దేవుడు మన కుటుంబాలని కలుపునుగాక. నమ్మితే దేవుని స్తోత్రం చెప్పు. దేవుడు మనం కలిపే దేవుడు, ఆయన విడగొట్టే దేవుడు కాదు. ఒకసారి మన తప్పులను బట్టి, మన పాపాలను బట్టి, మన దోషాలను బట్టి, మన అతిక్రమం బట్టి, మన యొక్క అపరాధములను బట్టి చెదరగొడుతూ ఉండొచ్చు. ఒకసారి ఒకసారి చెదరగొడుతూ ఉంటాడు. కానీ ఒక పని చేయాలి నువ్వు నేనను. అందుకే నాలుగు సార్లు చదివించు, వారు కష్టకాలమందు కదా, చదవండి ఒకసారి. వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లో నుండి వారిని విడిపించెను. అదే మనకి చరణం, ఆ పల్లవి, పల్లవి అన్నమాట అది. వారు కష్టకాలమందు, చెప్దాం ఒకసారి, వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. అంటే చెదరిపోయిన నిన్ను నన్ను ఆయన ఏకం చేశాడు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లించుదుము గాక. నెంబర్ వన్, అర్థమైందండి ఒకసారి. చెదరిపోయిన నిన్ను, నీ కుటుంబాన్ని, నిన్ను నీ బంధువుల్ని, నిన్ను నీ గ్రామస్తుల్ని, నిన్ను నీ సంఘాన్ని దేవుడు ఏకము చేయునుగాక. స్తోత్రం చెప్పు ఒకసారి. ఏ కుటుంబంలో అయితే ఇలా విడిపోయి ఉన్నారో, ఏ కుటుంబంలో అయితే ఇంకా మాట్లాడుకోకుండా ఆ విరోధ భావాలు కలిగి ఉన్నారో, ఏ కుటుంబంలో అయితే మరి వారు ఇంకా వారి యొక్క పాత కక్షలతోటి అసూయతోటి ఉన్నారు, దేవుడు ఆ కుటుంబాలన్నింటినీ కూడా ఏకము చేయునుగాక.
ఒక పని చేయాలి. అప్పుడు వారు కష్టకాలమందు దేవునికి మొరపెట్టండి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించునుగా. కష్టకాలం వచ్చింది, శ్రమకాలం వచ్చింది, నువ్వు నేను ఒక పని చేయాలి. ఏం చేయాలమ్మా? దేవునికి మొరపెట్టండి. మర్చిపోకండి, మొరపెట్టండి. ఎక్కడెక్కడ వద్దు. యోసేపు చెరసాల్లో ఉన్నాడు, యోసేపు చెరసాల్లో ఉన్నాడు. ఆ పక్కన ఉన్న కళ్ళని ఆ పక్క అతనికి ఈ పక్క అతనికి చెప్పాడు, పానదాయలకి, నన్ను జ్ఞాపకం చేసుకుని నన్ను జ్ఞాపకం చేసుకుని ఇతనికి చెప్పాడు, అతనికి చెప్పాడు. నే నథింగ్, నో. దేవుడికి ఆయన స్వయంగా మొరపెట్టినప్పుడు దేవుడు యోసేపును జ్ఞాపకం చేసుకున్నాను. దేవుని స్తోత్రం చెప్తాం గట్టిగానే చెప్తాం, హల్లెలూయా. నీకు నువ్వు ప్రార్థన చేసుకో, నీకు నువ్వు ప్రార్థన చేసే అనుభవం మనకు ఉండాలి. ఎవరికి ఎవరికి వాళ్ళ వ్యక్తిగత జీవితంలో ప్రార్థన చేసుకునే అనుభవం ఉండాలి. నువ్వు నా కొరకు ప్రార్థన చేయి, అది నెక్స్ట్ వెర్స్. నేను అలాగ అన్నాను, తప్పు అని అన్నావు. మన కోసం దైవజనులు ప్రార్థన చేయాలి, ప్రార్థనా పరులు ప్రార్థన చేయాలి, రైటే. నువ్వు ప్రార్థన చేయడం మానేసి, నువ్వు మోకలేయడం మానేసి, నీ ఇంట్లో ప్రార్థన లేకుండా, నీ నీ యొక్క హృదయం అనే ఆ హృదయంలో ప్రార్థన లేకుండా అందరూ ప్రార్థన చేసిన వ్యర్థం. మర్చిపోకండి. నువ్వు గొప్ప గొప్ప దైవజనులకి వెళ్ళి దగ్గర ప్రార్థన చేయించుకో, డబ్బులు ఇయ్యి, తప్పేం లేదు. వేలుకు వేలు ఇయ్యి, తప్పేం లేదు. వాళ్ళు ప్రార్థన చేస్తారు, ఏం పని అవ్వదు. ముందు నువ్వు ప్రార్థన చేయి. నీకు లేకుండా నువ్వు ప్రార్థన చేయకుండా, లేకపోతే నీ నీకు ఆ మనస్తత్వం లేకుండా, నేను డబ్బులు ఇచ్చాను కదా, లేకపోతే నేను అది చేశాను కదా, నేను మోకరించను, నేను ప్రార్థన చేయను, నా కొరకు ఆలపు చేస్తే చాలు, వేళ చేస్తే చాలు, ప్రార్థనా పరులు చేశారు, నాకు జరిగిపోతుంది, అది జరగదు. మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే మనకు మనం ప్రార్థన చేసుకుందాం గాక. దేవుని స్తోత్రం చెప్దాం గట్టిగానే. ఎవరి కాళ్ళే నీకు వచ్చిన కష్టం ఏంటో నీకు తెలుసు, అనుభవిస్తున్నావు నువ్వు. నీ కష్టాన్ని నువ్వు అనుభవిస్తున్నావు, ఆ బాధ నీకు తెలుసు, నీకు నీకు బాధ ఏంటో నీకు తెలుసు. ఆ బాధ ఎవరు చెప్పుకోవాలి? ఎవరు చెప్పుకోవాలి? దేవుడు చెప్పుకో. కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి. కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి ఆయన విడిపించెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నెంబర్ టూ, ఆరు నాలుగో వచనం, వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండరి, నివాసపురం ఏదియో వారికి దొరకకపోయెను. కదండి, అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులా నివాసపురం ఏది వారికి దొరకకపోయాను. నివాసపురం లేదు. ఒకప్పుడు ఏమా దేవుడు నిన్నే అడుగుతున్నాడు, ఒకప్పుడు ఉండడానికి నీకు సరైన గృహం ఉందా అని అడుగుతున్నాడు దేవుడు. నాకు ఒకప్పుడు సరైన గృహం ఉంది అన్న వాళ్ళు దేని స్తోత్రం చెప్పండి. నాకు ఒకప్పుడు చాలా మంచి గృహం ఉందా అన్న వాళ్ళు దేని స్తోత్రం చెప్పండి. అంటే ఎవరు లేరు. అయితే ఇప్పుడు నాకు ఒక మంచి గృహం దేవుడిచ్చాడు అన్న వాళ్ళు దేని స్తోత్రం చెప్పండి. వారి కొరకే ఈ వాక్యం. ఒకప్పుడు నీకు ఉండడానికి సరైన ఇల్లు లేదు, నీకు పైనుంచి వర్షం వచ్చేసేది, గుమ్మలోకి వర్షం వచ్చేసి గుమ్మలోంచి అరుగులో నుంచి నీ ఇంట్లోకి వర్షం వచ్చేసేది. తాటాకిల్లు, చుక్కలు పడిపోతూ ఉండి, బంగాళా పెంకిళ్ళు పడిపోతూ ఉండేది, కారిపోతూ ఉండేది, డబ్బులు లేవు, ఎలాగా వేసవికాలం వచ్చేస్తుంది అని బాధపడితే నువ్వు ఈరోజు దేవుడు చక్కని పక్కా బిల్డింగ్లు అనుగ్రహించినందుకు సమస్త మహిమ ఘనత ప్రభావం దేవాదేవునికి కలుగును గాక. రెండు చేతులెత్తి దేవుని స్తోత్రం చెప్ప. దేవుడు చక్కని గృహం నీకు ఇవ్వలేదా? మనం ఏ పాటి వారం, మనం మన ఎంతటి వారం, మనం మన జీవితాలు ఏ పాటివి, మనం కట్టుకోగలం అసలే? ముఖ్య మరీ ముఖ్యంగా ఓ ప్రియమైన దేవుని జనాంగమా, ఈ స్థానికమైన నివాసపురముల కోసం కాదు కానీ నేను చెప్పేది, ఆయన శాశ్వతమైనటువంటి నివాసపురం పరలోక రాజ్యాన్ని దేవుడు నీకు నాకు సిద్ధపరిచాడు. నువ్వు చనిపోతే ఈ గృహం ఏం నీకు ఏమి కనపడదు. నువ్వు చనిపోతే నువ్వు సంపాదించిన పొలాలు ఏమి కనపడవు. నువ్వు చనిపోతే నువ్వు సంపాదించినటువంటి బ్యాంక్ అకౌంట్లో ఏం కనపడవు. నువ్వు చనిపోతే నువ్వు నువ్వు ఇది ఏర్పాటు చేస్తున్నావు కదా బందీ బలగాన్ని, అదేం కనపడదు, నీకు కూడా రారు. కానీ నువ్వు సంపాదించేటువంటి ఒకే ఒక గృహం పరలోక రాజ్యం మాత్రమే. హల్లెలూయా, స్తోత్రం చెప్తాం గట్టిగా, హల్లెలూయా. మనం కష్టపడేది మన భక్తి, లేకపోతే మన ప్రార్థన, లేకపోతే మనం చేసేటువంటి పరిచర్య కానీ ఏదైనా ఉందంటే కనుక ఈ లోకంలో సంబంధించిన భౌతికమైన ఆశీర్వాదాలు కానే కాదు. ప్రియమైన దేవుని జనాంగమా, గుర్తుపెట్టుకోండి. ఎవరు ఏ ప్రసంగాలు చేసినా, ఎంతమంది వచ్చి ఆత్మీయులు బోధించినా మర్చిపోకు, నీకు నాకు ఒకే ఒక గృహం, అది పరలోక రాజ్యం మాత్రమే. చెప్పు దేవుని స్తోత్రం చెప్దాం. దాన్ని సంపాదించుకుందామండి మనం ఈ రోజుని, దాన్ని సంపాదించుకుందామండి మనం ఈ రోజుని. దా అది కావాలి మనకి, అది కావాలి మనకి, అక్కడికి వెళ్ళాలి మనకి, ఒక శాశ్వత గృహం మనకి కావాలి. యేసయ్య నిన్నుకు నాకు సిద్ధపరుస్తాడు. చెప్దామా హల్లెలూయా. ఆయన సిద్ధపరిచే దేవుడు యేసయ్య. నేను ఉన్నాను, స్థలం సిద్ధపరిచే వెళ్తున్నాను, కలవరపడకండి. పరలోక రాజ్యాన్ని గురించి ఆయన చెప్పాడు. అది రెండవది, ఆయన రెండవది. అందుకే అప్పుడు మనం ఏమనాలంటే ఆయన కృపను బట్టి చెప్దాం మళ్ళీ, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యం బట్టు నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదును గాక. తొమ్మిదవ వచనం, ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచినాడు, ఆకలి గొని వారి ప్రాణమును. నెంబర్ మూడు, ఆకలి. చెప్పండి ఒకసారి తనే చెప్పండమ్మా. ఆకలి గొన్న వారి ప్రాణాన్ని చెప్పాలి. ఆకలి గొనిన వాని ప్రాణాన్ని ఏం చేశాడంటండి? మేలుతో నింపాడంట. స్తోత్రం కలుగును గాక. అమ్మా, ఒకప్పుడు తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట ఉందా నీకు? సరిగ్గా సంపాదించేవాడువా? కడుపు నిండా అన్నం ఉండేదా నీకు? ఈరోజు దేవుడు నీకు కడుపు నిండా నీకు సమృద్ధిని ఆహారం ఇస్తున్నందుకు దేవుని స్తోత్రం చెప్దాము. హల్లెలూయా. సమృద్ధిమైన ఆహారం ఏం కావాలి నీకు? సమృద్ధి అయిన ఆహారం దేవుడు నీకు ఇస్తున్నాడు నీకు. అనగా నువ్వు సంప నీ నీ చేతులు కష్టపడడానికి దేవుడు బలం ఇచ్చాడు. ఆమేన్.
నువ్వు కష్టపడుతున్నావు, నువ్వు కష్టపడకుండా నీకు ఏం సంపాదించలేవు. కష్టపడాలి, సంపాదించాలి. ఆ కష్టపడడానికి కావలసినటువంటి ఆరోగ్యాన్ని ఆయన ఇచ్చాడు. స్తోత్రం చెప్దామా గట్టిగానే? ఎస్, అవును ప్రియులారా, నువ్వు నువ్వు నన్ను కష్టపడుతున్నావు. ఆ కష్టానికి రైటే, కష్టం ఎలా పడతావు? నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా కష్టపడేది. జబ్బు వచ్చి మూల పడిపోతే నీ కుటుంబం ఏమైపోతుంది? నీ భార్య ఏమైపోతుంది? నీ బిడ్డలు ఏమైపోతారు? వీధిని పడిపోరా, వీధిని పడిపోరా బిడ్డలు. నీ భార్య బోడు మంది ఉన్నారు, భర్త కాళ్ళు చేతులు లాగేసింది, బిడ్డలు ఉన్నారు, ఏం చేస్తుంది? నెలగా నెలంతా కష్టపడితే మూడు వేలు ఇస్తారంట. మూడు వేలు నెలంతా కష్టపడితే మూడు వేలు ఎక్కడ ఎక్కడ సంపాదిస్తుంది? బోర్ నేడుస్తుంది, అప్పుల పాలైపోతుంది, ప్రతి నెల అప్పు ఇవ్వడమే. ఏంటిది పరిస్థితి? ఓ ప్రియమైన దేవుని జనాంగమా, ఆయన నీకు ఆహారం ఇస్తున్నాడంటే దాని అర్థం, వెనకాల అర్థం ఏంటో తెలుసా? నీకు ఆయన ఆరోగ్యాన్ని ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలుగుగాక. నీకు ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నావు నువ్వు నేను. నీకు ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి చక్కగా పనులకు వెళ్తున్నావు కత్తి గొడవ పట్టుకుని. నీ ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి నీ యొక్క వ్యాపారంలో చక్కగా చేసుకోగలుగుతున్నావు. గట్టిగా దేవుని స్తోత్రం చేద్దామండి, హల్లెలూయా. కాబట్టి ఆయన ఆహారం ఇచ్చి, ఆయన ఆహారం ఇచ్చి నీ యొక్క అంతే అంటాడు కదా, నీ యొక్క బుడ్డిలో, నీ బుడ్డిలో పిండి తరిగిపోదు, నీ బుడ్డిలో నూనె కరిగిపోదు. దేవుడు అటువంటి సమృద్ధి అంటే జీవాహారాన్ని దేవుడు మనకు అనుగ్రహించునుగాక. నేనే జీవాహారం కింద అంటాడు. అది మూడవదండి, అది మూడోది. నాలుగోది పద్నాలుగు వచ్చును, వారి కట్లను తెంపివేసి చీకట్లో నుండి, ఆయన వారి కట్ల కట్లను తెంపివేసి చీకట్లో నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించెను. ఎస్, ఆయన కృపను బట్టి నరులకైన ఆశ్చర్యకాలను బట్టి యెహోవా కృతజ్ఞతలు చెల్లించుదురుగాక. కట్లను తెంపివేసి, ఏ కట్లవి? నీవు నేను భయంకరమైన కట్టబడి ఉన్నావు, కట్లను తెంచేశాడు ఈరోజు. ఆమేన్. ఒక భయంకరమైన పాపం అనే కట్ట మనం కట్టబడి ఉన్నామండి. మన కట్లన్నిటినీ, మన కట్ట కట్టబడి ఉన్నటువంటి గాడిదని ఏ విధంగా అయితే ఇప్పుడో దేవతి దేవుడు దేవుడు నిన్ను నన్ను భయంకరమైనటువంటి పాపపు కట్ల నుండి విడిపించినందుకు స్తోత్రం కలుగును గాక. పాపపు కట్ల నుండి భయంకరమైనటువంటి ఆ త్రాగుడు బానిసత్వం నుండి, భయంకరమైనటువంటి భయంకర ఆ వ్యభిచార బానిసత్వం నుండి, భయంకరమైన దొంగతనము అనే బానిసత్వం నుండి, భయంకరమైన అబద్ధములు ఆడుట అనే బానిసత్వం నుండి, భయంకరమైనటువంటి ఆ దుర్భాషములు ఆడుట అనే యొక్క బానిసత్వం నుండి దేవాది దేవుడు నిన్ను నన్ను విడిపించాడు. స్తోత్రం చెప్దామండి గట్టిగానే. ఆయన మనల్ని పవిత్రపరిచాడు, ఆయన మనల్ని పరిశుద్ధపరిచాడు, మన కట్లన్నీ మించి విడిపించాడు. నెంబర్ ఫోర్, పదహారు వచనం, ఏలయనగా ఇత్తడి తలుపులను పగలగొట్టినాడు, ఇనుప గడియలను. అందరూ ఒకసారి చెప్దాం. ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడు, ఇనుప గడియలను. అది ఇత్తడి తలుపులు, ఇనుప గడియలు అంటే కొన్ని కొన్ని సమస్యలండి. మనం ఎంతకాలం ప్రార్థన చేసినా, ఎంతసేపు వెయిట్ చేసినా కానీ అవి మనకి దానికి మార్గం కనపడటం లేదు నీకు నాకును. ఎస్, కరెక్టే. ఎంతో కాలం నుండి ప్రార్థన చేస్తున్నాం ఒక సమస్య కొరకు, ఎంతో కాలం వేదన పడుతున్నాం ఒక సమస్య కొరకు. అయితే ఈరోజు దేవుడు ఏం చెప్తున్నాడంటే ఈ కీర్తన ద్వారా, కష్టకాలం ముందు నువ్వు మొరపెట్టు, నీ ఆపదలో నేను నిన్ను విడిపిస్తాను. అది ఇనప సంకెళ్ళైనా ఇత్తడి తలుపైనా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇత్తడి తలుపైన ఇనుప భయంకరంగా తలుపు అంటే ఒక సమాధి చేత మూయబడేటువంటి ఆ బొర్లింపబడిన రాయి తొలగించబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎస్, కరెక్టే. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, అన్ని సమస్తమును సాధ్యమే. నీ ఎదుట ఉంచబడినటువంటి సమస్య అది ఇనప కట్ల వలె ఉన్నప్పటికీ, అది ఎవరు సమస్యను ఎవరు తీర్చలేనిదిగా ఉన్నప్పటికీ, ఒక భయంకరంగా ఉన్నప్పటికీ దేవదేవుడు అంటున్నాడు, ఆయన నిన్ను విడిపించును గాక. గట్టిగా చెప్తాం, దేవుని స్తోత్రం చెప్తాం. చివరిగా చివరిగా ఒకటి చెప్పి నేను ఇరవై వచనం, ఆయన తన వాక్కును పంపి, ఒకసారి ఆయన తన వా ఇరవై వచనం, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటల నుండి వారిని విడిపించెను. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయ ఆశ్చర్యకార్యాన్ని బట్టి ఆయన వాక్కును పంపి, అమ్మా ఏంటమ్మా, ఆయన వాక్కును పంపి ఆయన వారిని బాగు చేసెను. దేవుడు మనల్ని అందరినీ స్వస్థపరిచే దేవుడు. ఎంతమంది వ్యాధి కలిగి ఉన్నారు, ఎంతమంది రోగంగా వచ్చారు, ఎంతమంది అనారోగ్యంగా ఉన్నారు, ఎంతమంది బలహీనంగా ఉన్నారు, ఎంతమంది కృంగిపోతూ వచ్చారు ఈ ఆదివారం దినాన్ని. ఆయన అంటున్నాడు, నేను నిన్ను బాగు చేస్తాను. దేవుని స్తోత్రం చెప్దాం గట్టిగాని. అయితే ఒకటి చేద్దాం కాక, మనం ఏం చేయాలంటే కష్టకాలం ముందు ఏం చేయాలి? యెహోవాకు చెప్పాలి. కష్టకాలం ముందు ఏం చేద్దాం మనం? యెహోవాకు మొరపెట్టు, ఆయన నిన్ను ఆపదల నుండి విడిపించును గాక. తర్వాత మనం ఏం చేయాలంటే ఆయన కృపను బట్టి, ఆయన చేసిన ఆశ్చర్యకార్యాన్ని బట్టి మనం అంతా కూడా ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించదు. అటువంటి కృప దేవుడు మన సంఘానికి, మన కుటుంబానికి, మన బంధువులకి అందరికీ దేవుడు అనుగ్రహించును గాక.